Welcome to digital class school channel. Dear friends, ఈ వీడియోలో జనరల్ సైన్స్ ప్రశ్న జవాబులను మీకు ఇక్కడ వివరిస్తున్నాము. గతంలో అనేక రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్లోను మరియు RRB పరీక్షలలో అడిగినటువంటి అతి ముఖ్యమైన general science question and answers. Question: which equipment is used to see distance objective? Answer binocular. తెలుగులో దూరదృశ్యాలను చూడడానికి ఏ పరికరం ఉపయోగిస్తారు? Answer binocular. దూరదృశ్యాలు అంటే చాలా దూరంగా ఉన్న వస్తువులను మనం చూడడానికి ఉపయోగించేటువంటి పరికరం ఏది అని అడిగినప్పుడు బైనాక్యులర్స్. ఉదాహరణకు ఆకాశంలో ఉన్నటువంటి ప్లానెట్స్ కావచ్చు, నక్షత్రాలు, ఇటువంటి వాటిని చూడడానికి, అలాగే సముద్రంలో దూరాన వస్తున్న షిప్పులను చూడడానికి ఉపయోగించే పరికరము బైనాక్యులర్స్. మరో ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న, device is used to measure atmospheric pressure. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రశ్న. Answer barometer. So which device is used to measure atmospheric pressure? వాతావరణ ప్రెజర్ని మెజర్ చేయడానికి ఉపయోగించే పరికరం ఏది అన్నప్పుడు బారోమీటర్. తెలుగులో వాతావరణ పీడనాన్ని కొలిచే పరికరం ఏది? Answer barometer. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, నోట్ చేసుకోండి. Answer barometer. మరో ముఖ్యమైనటువంటి ప్రశ్న, the volume of a water is lowest at, right? So answer 4 degree Celsius. The volume of water is lowest at, answer 4 degree Celsius. ప్రశ్న ఏమిటంటే నీటి పరిమాణం అత్యల్పంగా ఉండేటువంటి ఉష్ణోగ్రత ఏది అన్నప్పుడు 4 డిగ్రీల సెల్సియస్. అంటే వాటర్ యొక్క ఘన పరిమాణము తక్కువగా ఏ ఉష్ణోగ్రత వద్ద ఉంటుంది అని అడిగినప్పుడు దానికి ఆన్సర్ 4 డిగ్రీల సెల్సియస్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, which gas is produced in the gobar gas? Answer methane. ప్రశ్న, which gas is produced in the gobar gas?
So answer methane. అంటే ఇక్కడ gas plant, gobar gas plant ఉంటుంది కదా, సో ఆ గోబర్ గ్యాస్ ప్లాంట్లో వచ్చేటువంటి వాయువు ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ మీథేన్. తెలుగులో గోబర్ గ్యాస్ ప్లాంట్లో ఉత్పత్తి అయ్యే వాయువు ఏది? Answer methane. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, in what form does earth receive most energy from the sun? So answer infrared and thermal energy. తెలుగులో భూమికి సూర్యుని నుండి అత్యధిక శక్తి ఏ రూపంలో అందుతుంది? ఆన్సర్ ఉష్ణశక్తి. ఇన్ఫ్రారెడ్ రే అతినీలలోహిత కిరణాలు మరియు థర్మల్ ఎనర్జీ. ఇక్కడ ఈ స్పెల్లింగ్ తప్పబడింది. సూర్యుడి నుంచి మనకు ఎక్కువగా లభించేటువంటి ఇది అతినీలలోహిత కిరణాలు మరియు థర్మల్ ఎనర్జీ. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, discovery of a electron by. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Answer J J Thomson. Discovery of electrons by. Answer J J Thomson. తెలుగులో ఎలక్ట్రాన్లను ఎవరు కనుగొన్నారు? Answer J J Thomson. Electron కనుగొన్నటువంటి శాస్త్రవేత్త ఎవరు అని కూడా అడుగుతూ ఉంటారు. Answer JJ Thomson. ఇదే ప్రశ్నను మరో రూపంగా అడుగుతుంటారు, చాలా ఇంపార్టెంట్ ఇది. జేజే థామ్సన్ దేనిని కనుగొన్నారు అంటే ఎలక్ట్రాన్స్. రైట్. ఒక పదార్థంలో అణువులు ఉంటాయి, ఆ అణువులో కేంద్రంలో న్యూట్రాన్స్, ప్రోటాన్స్ ఉంటాయి, వాటి చుట్టూ ఎలక్ట్రాన్స్ తిరుగుతూ ఉంటాయి. దానిని జేజే థామస్ అనే శాస్త్రవేత్త తెలుసుకున్నారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, granite is found in which type of rocks? So answer igneous rocks. తెలుగులో గ్రానైట్ ఏ రకం రాళ్ళల్లో కనిపిస్తుంది? గ్రానైట్ అనేది అగ్నిపర్వతాలలో ఇగ్నిషియస్ రాక్. రైట్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, how many litres are in barrel? ఒక బ్యారిల్లో ఎన్ని లీటర్సు అంటే ఎన్ని లీటర్స్కు ఒక బ్యారిల్ సమానము అని కూడా అడుగుతూ ఉంటారు. Answer 159 barrels. Okay, so barrel అనేది లిక్విడ్ నింపడానికి ఉపయోగిస్తారు. సో ఒక బ్యారెల్ ఎన్ని లీటర్స్ నింపచ్చు అంటే 159 లీటర్స్. తెలుగులో ఒక బ్యారెల్లో ఎంత లీటర్లు ఉంటాయి అన్నప్పుడు 159 లీటర్లు. ఈ ప్రశ్నను మరో రూపంగా కూడా అడుగుతూ ఉంటారు. ఒక బ్యారెల్ ఎన్ని లీటర్లకు సమానము అడిగినప్పుడు 159 లీటర్లు. అలాగే బ్యారెల్లో ఎన్ని లీటర్లు నింపవచ్చు అని అడిగినప్పుడు ఆన్సర్ 159 లీటర్లు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, the sea covers how much surface of the earth? చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. 71%, right? The sea covers how much surface of the earth? Answer 71%. So తెలుగులో భూమి ఉపరితలం మొత్తంలో ఎంత శాతం సముద్రం కప్పబడి ఉంది అన్నప్పుడు 71%. చూసారా, మనం నివసిస్తున్నటువంటి ఈ భూగ్రహాన్ని 71% సముద్రాలతో కప్పబడి ఉంది, రైట్? 71% సముద్ర జలమయమై ఉంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, atomic number of an element is based on. So answer numbers of a proton, number of a protons. తెలుగులో ఒక మూలకపు పరిమాణు సంఖ్య దేనిపై ఆధారపడి ఉంటుంది? చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. దానిలో ఉన్న ప్రోటాన్ల సంఖ్య, అటామిక్ నెంబర్ ఉంటాయి కదా, సో ఈ అటామిక్ నెంబర్ అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది అన్నప్పుడు number of a protons. So ఆటంలో ఉండేటువంటి కేంద్రంలో ఉండే ప్రోటాన్స్ ఉంటాయి కదా, ఆ ప్రోటాన్ నెంబర్ ఆఫ్ ఏ ప్రోటాన్స్ మీద అటామిక్ నెంబర్ అనేది ఆధారపడి ఉంటుంది. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what remains conserved in collision of two balls? చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Answer momentum. తెలుగులో రెండు బంతుల ఢీకొన్నప్పుడు ఏది స్థిరంగా ఉంటుంది అన్నప్పుడు మూమెంటం అనేది స్థిరంగా ఉంటుంది. ఇది ఫిజిక్స్లో చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఓకే, సో రెండు బంతులు ఢీకొన్నప్పుడు ఏది స్థిరంగా ఉంటుందంటే మూమెంటం. అలాగే మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is the audible sound range for human? So దీనికి ఆన్సర్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అయిన ప్రశ్న జవాబు ఇది. సో ఆన్సర్ వచ్చి 20 hertz to 20,000 hertz. దీనిని 20 hertz to 20K hertz అని కూడా అంటారు. కే అంటే 1000 అని. సో ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. అంటే మానవులు వినగలిగే ధ్వనులు ఫ్రీక్వెన్సీ రేంజ్ ఎంత అని అడుగుతూ ఉంటారు. దీనికి answer 20 hertz to 20,000 hertz. మనుషులు వినపడే ధ్వని పరిధి ఎంత అని అడిగినప్పుడు 20 hertz to 20,000 hertz. ఈ ప్రతి ధ్వనికి ఫ్రీక్వెన్సీ అనేది ఉంటుంది. తెలుగులో తరచుదనం అంటారు ఫ్రీక్వెన్సీని. అది 20 హెర్ట్జ్ కన్నా తక్కువ ఉండే ధ్వనుల్ని మనము వినలేము. అలాగే 20,000 హెర్ట్జ్ కన్నా ఎక్కువగా ఫ్రీక్వెన్సీ కలిగి ఉన్న ధ్వనుల్ని కూడా మనము వినలేము. ఇటువంటి ధ్వనులను గబ్బిలాలు, కుక్కలు వింటాయి. Okay, so human audible frequency range ఎంత అని కూడా ఎగ్జాములలో అడుగుతూ ఉంటారు. 20 hertz to 20,000 hertz, right? So మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, frequency above 20 kilo hertz is called. అంటే 20 కిలో హెర్ట్జ్ అంటే 20,000, 20,000 తరచుదనం, 20,000 ఫ్రీక్వెన్సీ కన్నా ఎక్కువ ఉంటే దానిని అల్ట్రాసానిక్ వేవ్ అని అంటారు. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. Frequency above 20 kilo hertz is called అన్నప్పుడు అల్ట్రాసోనిక్ వేవ్. తెలుగులో 20,000 హెర్ట్జ్ కంటే ఎక్కువ ధ్వని తరంగాలను ఏమి అంటారు? లేదా 20,000 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీ కలిగి ఉన్న ధ్వని తరంగాలను ఏమి అంటారు? తెలుగులో అల్ట్రాసానిక్ తరంగాలు. అల్ట్రాసానిక్ తరంగాలు 20,000 హెర్ట్జ్ కంటే ఎక్కువ ఫ్రీక్వెన్సీ కలిగి ఉంటాయి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, dimension of a velocity is. So dimensional formula అనేటివి ఉంటాయి ఫిజిక్స్లో, ఇది చాలా ఇంపార్టెంటు. సో వెలాసిటీ యొక్క డైమెన్షనల్ ఫార్ములా ఏమిటి అని అడిగినప్పుడు ఎమ్ ఎల్ టి ఇన్వర్స్. ఇక్కడ T to the power of -1ని T inverse అని చదువుతాము. ఎం అంటే ఇది దూరానికి, ఎల్ అంటే సారీ ఎం అంటే మాస్ బరువు, ఎల్ అంటే దూరాలు, టీ అంటే టైము. ప్రాథమిక ప్రమాణాలు ఉంటాయి కదా, ఏంటది? బరువు, దూరము, కాలము అని ఉంటాయి. సో ఇంగ్లీష్లో ఎం అంటే మాస్ అంటే బరువుకు సంబంధించినది, ఎల్ అంటే లెంత్ అంటే దూరాలకు సంబంధించినది, టీ అంటే టైము. ఓకే, సో వెలాసిటీ యొక్క Dimensional formula MLT inverse T to the power of -1 అని ఇన్వర్స్ అని చదవచ్చు. తెలుగులో వేగం యొక్క కొలత అంటే డైమెన్షనల్ ఫార్ములా MLT inverse. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, if power is 100 watt and voltage is 250 volt, what is the current? దీనికి ఫార్ములా ఉంటుంది. ఓకే, ఆ ఫార్ములా ఉపయోగించి దీనిని సాల్వ్ చేయాల్సి ఉంటుంది. సో కరెంట్ అనేది ఐతో సూచిస్తాం కదా, I is equal to, so ఇది I is equal to current అవుతుంది. మరి పి అంటే పి అనేది పవరు అనుకుంటే P is equal to V into I. ఈ సూత్రాన్ని ఉపయోగిస్తే మనకు కరెంట్ అనేది తెలుస్తుంది, రైట్? సో దీని ప్రకారంగా దీనికి వచ్చిన ఆన్సరు 0.4 యాంపియర్. మరో ఇంపార్టెంట్ అయిన formula dimension of a pressure. ఇందాక చూసిందేమో dimensional formula of a velocity చూసాము. వెలాసిటీకి MLT inverse, T inverse అంటే T to the power of -1 అని. మరి ఇక్కడ ప్రెజర్కి dimensional formula of a pressure. చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ఈ ప్రశ్నలు ఫిజిక్స్లో డైమెన్షనల్ ఫార్ములా గురించి జనరల్ సైన్స్లో అడుగుతూ ఉంటారు. సో దీనికి answer ML T inverse square, T inverse square అని అంటారు. ఇన్వర్స్ స్క్వేర్ ఎందుకంటే T to the power of -2ని inverse square అని అంటారు. So answer MLT inverse square. తెలుగులో పీడనానికి కొలత డైమెన్షనల్ ఫార్ములా ఏమిటి అని అడిగినప్పుడు ML T inverse square. So మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఒక kilowatt per hour is equal to 1 unit. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. సో ఇది 1 కిలో వాట్ పర్ అవర్ అనేది 1 యూనిట్. కిలో వాట్ పర్ గంటలు అంటే ఎంత అంటే ఒక యూనిట్ అని అర్థము. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, radar work on electromagnetic waves. చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. చాలా ఎగ్జాములలో ఈ ప్రశ్నలను అడుగుతూ ఉంటారు. రాడారు దేని మీద ఆధారపడి పనిచేస్తాయి అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్, ఎలక్ట్రోమాగ్నెటిక్ తరంగాల మీద ఇది ఆధారపడి రాడార్ అనేది పనిచేస్తుంది. రాడార్ సిస్టమ్ అనేది ఉంటుంది కదా, ఆ రాడార్ సిస్టమ్ వర్క్ అయ్యేది దేని మీద అంటే ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్. మన చుట్టూ ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ అనేది ఉంటాయి, రైట్? సో మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, why does horse rider fall when horse stop suddenly?
So due to inertia. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. గుర్రం అకస్మాత్తుగా ఆగితే సవారి ఎందుకు పడిపోతాడు? దీనికి ఆన్సర్ జడత్వం వల్ల. ఇదే ప్రశ్నను మరొక రకంగా అడుగుతూ ఉంటారు, చాలా ఇంపార్టెంట్ ఇది. బస్సులో ప్రయాణికులు ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు బస్సు సడన్గా బ్రేక్ వేస్తే అందులో ఉన్నటువంటి ప్రయాణికులు ముందుకు వెనక్కు తూలతారు ఎందుకు అని కూడా అడుగుతూ ఉంటారు. దానికి కూడా కారణం ఇనర్షియా, జడత్వము. మనము ఒక వేగంలో పోతూ ఉన్నప్పుడు సడన్గా ఆగినప్పుడు వెనక్కి ముందుకు తూలడమో లేదా ముందుకు పడిపోవడమో జరుగుతుంది. దానికి కారణము జడత్వము. ఇంగ్లీష్లో అయితే ఇనర్షియా అని అంటారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, why does an iron piece sink in water? So దీనికి answer it displaces less water than its weight. ఇక్కడ తెలుగులో ఇనప ముక్క నీటిలో మునిగిపోవడానికి గల కారణం ఏమిటి అంటే తన బరువు కంటే తక్కువ నీటి స్థాన మార్పిడి చెందడం వలన. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. సో ఐరన్ యొక్క డెన్సిటీ వాటర్ యొక్క డెన్సిటీ కన్నా ఎక్కువ ఉంటుంది కాబట్టి ఐరన్ అనేది మునిగిపోతుంది. మరి ప్రశ్న ఇంకో రూపంలో అడగవచ్చు. ఇప్పుడు థర్మోకాల్ కానీ లేదా బెండు ఇటువంటి వాటిని లేదా గాలితో నింపిన ట్యూబు ఇటువంటి వాటిని వాటర్ మీద వేసినప్పుడు అది మునిగిపోకుండా తేలడానికి గల కారణం ఏమిటంటే ఆ తేలుతున్న మెటీరియల్ యొక్క డెన్సిటీ వాటర్ డెన్సిటీ కన్నా తక్కువ ఉంటుంది కాబట్టి అది నీటిలో తేలుతుంది. మరి ఇక్కడ ఐరన్ పీస్ అనేది వాటర్ డెన్సిటీ కన్నా కూడా ఎక్కువగా డెన్సిటీ కలిగి ఉంటుంది కాబట్టి అది నీటిలో పడంగానే మునిగిపోతుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, so which lens is used in car headlights? Okay, చాలా ఇంపార్టెంట్ ఇది. ఆన్సర్ కోన్కేవ్. ఇక్కడ వాహనాలకి హెడ్లైట్స్ ఉంటాయి కదా, ఆ హెడ్లైట్లకు ఉపయోగించేటువంటి మిర్రరు ఏది అని అడిగినప్పుడు ఆన్సర్ కోన్కేవ్ లెన్స్. ఈ లెన్స్ సంబంధించి చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు చాలా ఎగ్జామ్లలో వీటి గురించి అడుగుతూ ఉంటారు. తెలుగులో కార్ల హెడ్లైట్స్లో ఏ లెన్స్ని ఉపయోగిస్తారు? Answer convex lens. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, water displaced by iron is dash weight of the iron. So less than.
ఇక్కడ ఇనుప ముక్కలు చలించిన నీటి బరువు ఇనుప ముక్క బరువుతో పోల్చినప్పుడు తక్కువగా ఉంటుంది. అంటే ఇదే ప్రశ్న ఇందాక వివరించాము. అంటే వాటర్ డెన్సిటీ ఐరన్ డెన్సిటీ కన్నా కూడా తక్కువగా ఉంటుంది. సో ఎందుకంటే ఐరన్లో దాని యొక్క అణువులన్నీ కూడా చాలా దగ్గరగా ఉంటాయి, అలాగే వాటర్ అణువులన్నీ కూడా కొంచెం దూరంగా ఉంటాయి కాబట్టి, అంటే ఇవి వాటర్ అనేది చలిస్తుంది, ద్రవ పదార్థం కాబట్టి ఇవి అటు ఇటు చలించడానికి గల కారణము అందులో ఉన్నటువంటి అణువులు విడివిడిగా ఉండడం వలన. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, బ్రాస్ is an alloy. చాలా ఇంపార్టెంట్. బ్రాస్ అనేది దేని యొక్క మిశ్రమం అన్నప్పుడు ఇది ఎల్లాయ్. బ్రాస్ అనేది ఇత్తడి అనేది అంటే ఒక ఎల్లాయ్, ఇది ఒక మిశ్రమ పదార్థము. బ్రాస్ అనేది ఒక మిశ్రమ పదార్థం, ఎల్లాయ్ అంటే మిశ్రమము. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what is not function of kidney? So secretion of a antibiotic. కిడ్నీలు పనిచేయని పనిలో అంటే what is not function of kidney, kidney function కానిది ఏది అన్నప్పుడు దీనికి డైరెక్ట్ ఆన్సర్ ఉండదు, ఇది మల్టిపుల్ చాయిస్లో అడుగుతూ ఉంటారు. సాక్రేషన్ ఆఫ్ యాంటీబయాటిక్, యాంటీబయాటిక్ ఉత్పత్తి చేసే ఫంక్షను దీనిది కాదు. కిడ్నీ యొక్క ఫంక్షన్ కానిది ఏది అంటే యాంటీబయాటిక్ ఉత్పత్తి చేసే ఫంక్షన్ కాదు. మరి కిడ్నీ యొక్క ఫంక్షన్ ఏంది? కిడ్నీ యొక్క ఫంక్షను రక్తంలో ఉన్న మలినాలను వడగడుతుంది, ఫిల్టర్ చేస్తుంది. అంటే రక్తాన్ని శుద్ధి చేసి శుభ్రమైన రక్తాన్ని మరలా శరీర అవయవాలకి పంపిస్తుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what charge do electrons carry? Negative charge. Very very important అయిన ప్రశ్న. సో what charge, electrons అనేది ఏ ఛార్జ్ని తీసుకెళ్తుంది అంటే negative charge. Electrons negative charge. అలాగే ప్రోటాన్స్ అడిగాడు అనుకో, ప్రోటాన్స్ పాజిటివ్ ఛార్జీ. మరి న్యూట్రాన్స్ అనేది తటస్థంగా ఉంటుంది, ఛార్జెస్ అనేది దానికి ఉండదు. సో ఎలక్ట్రాన్లు ఎలాంటి విద్యుత్తనాన్ని కలిగి ఉంటాయంటే నెగిటివ్. మరొక ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, most harmful radiation for human, gamma rays. Very very important అయిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ఇవి, రైట్. ఈ ప్రశ్న మోస్ట్ హార్మ్ఫుల్ రేడియేషన్ హ్యూమన్ అన్నప్పుడు గామా రేస్, గామా రేస్ వల్ల మనకు చాలా ప్రమాదకరమైనటువంటి ఆరోగ్య సంభవిస్తుంది. సో మనుషులకు అత్యంత హానికరమైన కిరణాలు ఏవి అంటే గామా కిరణాలు. ఇవి గామా కిరణాలు కనుక మనకు డైరెక్ట్గా మనకు చేరుకున్నట్లయితే మనకు క్యాన్సరు, అలాగే శరీర అవయవాలు దెబ్బతినడము, ఇటువంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, acid present in lemon. So answer citric acid. నిమ్మకాయలలో ఏ రకమైన యాసిడ్ ఆమ్లం ఉంటుంది అని అడిగినప్పుడు ఆన్సర్ సిట్రిక్ యాసిడ్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, where is the cholesterol found in animal fat? Cholesterol ఎక్కడ ఎక్కువగా కనిపిస్తుంది అన్నప్పుడు జంతు కొవ్వులలో కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉంటుంది. జంతువుల కొవ్వులలో కొలెస్ట్రాల్ అధికంగా ఉంటుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, why is the freezer placed at the top in refrigerator? To cool surroundings. So ఫ్రిడ్జ్ను ఇక్కడ రెఫ్రిజిరేటర్లో పైభాగం ఎందుకు పెట్టారంటే చుట్టుపక్కల ప్రాంతాన్ని చల్లబరచడానికి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, why does pendulum clock run slow? Due to increase pendulum length. Pendulum గడియారం ఎందుకు నెమ్మదిగా నడుస్తుంది అంటే పెండలం పొడవు పెరగడం వలన. పెండలం యొక్క పొడవు పెరిగే కొద్దీ దాని యొక్క నెమ్మది పెరుగుతుంది, ఇంకా ఎక్కువగా నెమ్మదిస్తుంది. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, main component of a Portland element. So lime, silica, alumina. Portland cement ముఖ్యమైనటువంటి పదార్థాలు ఏవి అన్నప్పుడు సున్నము, silicon, alumina. Main component of a Portland cement, right? So మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, ఇన్సులిన్ సాక్రెడ్ బై ప్యాంక్రీస్. ఇన్సులిన్ను ఉత్పత్తి చేసే అవయవం ఏది? ఆన్సర్ ప్యాంక్రియాస్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. ఇన్సులిన్ ఉత్పత్తి చేసే అవయవం ఏదంటే ప్యాంక్రియాస్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, what regulate universe structure and evolution? Gravitational force. విశ్వ నిర్మాణాన్ని మరియు దాని అభివృద్ధిని నియంత్రించే శక్తి ఏది అన్నప్పుడు గురుత్వాకర్షణ శక్తి. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న. What regulate universe structured and evolution అన్నప్పుడు గ్రావిటేషనల్ ఫోర్స్.
మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, so which acid is used in lead to storage battery? Sulphuric acid. Sulphuric acid. Lead storage బ్యాటరీలో ఉపయోగించేటువంటి ఆమ్లం ఏది అన్నప్పుడు sulphuric acid. Which acid is used in lead storage battery? So lead acid storage బ్యాటరీలో ఉపయోగించేది ఏదన్నప్పుడు సల్ఫ్యూరిక్ యాసిడ్. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్నలు ఇవి. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఏమిటంటే which disease is not caused by mosquito? ఇవి మల్టిపుల్ చాయిస్లో ఇచ్చుంటారు. ఆ మల్టిపుల్ చాయిస్లో టైఫాయిడ్ అనేది కరెక్ట్ ఆన్సర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, mirror is used inside mirror of a vehicle? Convex. వాహనాల సైడ్ మిర్రర్లు ఏ అద్దాన్ని ఉపయోగిస్తారంటే convex mirror. Mirror is used in side mirrors. Side mirrors ఉంటాయి కదా, అంటే డ్రైవర్కి అటు ఇటు ఉపయోగించేటువంటి మిర్రర్స్ ఉంటాయి. అవి దూరంగా వస్తున్న వాహనాలని తెలుసుకోవడానికి వాటిని ఏ మిర్రర్లు అన్నప్పుడు కాన్వెక్స్ మిర్రర్. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, chemical name of a gypsum. Gypsum యొక్క రసాయనిక నామం ఏమిటి అని అడిగినప్పుడు calcium sulphate. Chemical name of a gypsum, దీని యొక్క ఆన్సర్ కాల్షియం సల్ఫేట్. జిప్సం యొక్క రసాయనిక పేరు అన్నప్పుడు కాల్షియం సల్ఫేటు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, device is used to measure relative humidity? Answer hygrometer. Which device is used to measure relative humidity? Answer hygrometer. ఆర్ద్రతను కొలిచేటువంటి పరికరం ఏది అన్నప్పుడు హైగ్రోమీటర్. చాలా ఇంపార్టెంట్ ప్రశ్న ఇది. మరో రకంగా అడగచ్చు, హైగ్రోమీటర్ను ఉపయోగించి దేన్ని కొలుస్తారు అంటే ఆర్ద్రత, హ్యూమిడిటీని మెజర్ చేయడానికి హైగ్రోమీటర్ను ఉపయోగిస్తారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, short sight defect is a corrected by concave lens. చాలా ఇంపార్టెంట్ అయిన ప్రశ్న ఇది. కంటి ముప్పు అంటే చిన్న దూరాలు చూపు లోపం వలన దాన్ని అధిగమించడానికి ఎటువంటి లెన్స్ను ఉపయోగిస్తారు అంటే కాన్కేవ్ లెన్స్. కాన్కేవ్ లెన్స్ను చిన్న దూరాలు సమస్యలను అంటే దగ్గర ఉన్న దూరాలను చూడడానికి ఉపయోగిస్తారు. మరో ఇంపార్టెంట్ అయిన ప్రశ్న, if speed is a doubled momentum becomes double. Very very important అయిన ప్రశ్న.
Okay, this question is coming from physics. So వేగం రెండింతలు అయితే చలనం రెండింతలు అవుతుంది. సో దీనికి ఆన్సర్ రెండింతలు అవుతుంది. If speed is a doubled, momentum becomes, momentum అనేది డబుల్ అవుతుంది. స్పీడ్ డబుల్ అయినప్పుడు మూమెంటం కూడా డబుల్ అవుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంపార్టెంట్ అయినది. ఒకటికి రెండు సార్లు చూసి ఇందులోని ప్రశ్న జవాబులను నేర్చుకోండి. ఇవి చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్తగా చూస్తున్న వారు మన DIGITAL CLASS SCHOOL ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. రెగ్యులర్గా మేము అప్లోడ్ చేసేటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి సంబంధించిన వీడియోస్ మీ నోటిఫికేషన్స్కి వస్తాయి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా వారికి ఇది షేర్ చేసి హెల్ప్ చేయండి. అలాగే మీరు ఇట్లా షేర్ చేసి వీడియోని లైక్ చేయడం వలన మన DIGITAL CLASS SCHOOL channel డెవలప్మెంట్కి కూడా ఎంతగానో సహాయం చేసినట్టు వారవుతారు. Thank you for watching this video. Thank you very much.